హాయ్ అండి, నేను మీ మాధవి. ఈరోజు మన వీడియోలో క్యాబేజ్తో ఒక మంచి రెసిపీ అండి. ఈ సమ్మర్లో సమ్మర్ స్పెషల్ అనే అనుకోవాలి. అస్సలు కొంచెం కూడా ఆయిల్ అనేది ఎక్కువగా లేకుండా చాలా తక్కువ ఆయిల్తో ఈ క్యాబేజ్ ఇగురు అనేది చేసుకోవచ్చండి. క్యాబేజీ తినడం వలన కూడా హెల్త్కి చాలా మంచిదండి. మరి ఈ క్యాబేజ్తో పాటు మనం ఎగ్స్ కూడా ఉపయోగించాము ఇందులో. మరి ఈ క్యాబేజ్ ఎగ్ కర్రీ ఎలా చేసుకోవాలి ఏంటి అనేది పూర్తి వివరంగా ఈ వీడియోలో అయితే ఉందండి. వంట అస్సలు చేత కాదు అనేవారు కూడా ఈ క్యాబేజీ కర్రీని చాలా సింపుల్గా చేసుకోవచ్చండి. అసలు క్యాబేజీ అంటే తినని వాళ్ళు కూడా చాలా ఇష్టంగా తింటారు. రైస్ కానీ, రోటీ కానీ, చపాతీ, పుల్కా ఇలా దేనిలోకైనా కానీ, లేదు ఒక రసం చేసుకుంటే కూడా ఇది స్టఫింగ్గా కూడా చాలా అంటే చాలా బాగుంటుందండి. మరి వీడియోని అయితే ఎక్కడా స్కిప్ చేయకుండా చివరి వరకు చూడండి, అప్పుడే మీకు అర్థమవుతుంది. ఇంకెందుకు ఆలస్యం అండి, వీడియోలోకైతే వెళ్ళిపోదాం.
హాయ్ అండి, ఇవాళ క్యాబేజీ ఇగురు చేస్తున్నాను. అది ఎలా చేయాలో మీకు ఈ వీడియోలో చూపిస్తా. ఇప్పుడు ఒక మూడు వందల గ్రాములు క్యాబేజీ తీసుకున్నాను. దీన్ని వాటర్లో వేసి బాయిల్ చేసుకుందాం ముందుగా. ఇందులోనే కొద్దిగా సాల్ట్ కూడా వేసి బాయిల్ చేసుకుందామండి. ఇందులోనే ఓ చిటికెడు పసుపు కూడా వేసుకుందామండి. ఇప్పుడు దీన్ని బాయిల్ చేసుకుందాం. ఇందులో రెండు స్పూన్లు ఆయిల్ వేస్తున్నానండి. ఆయిల్ వేడైందండి. ఇందులో కొద్దిగా పచ్చిపప్పు వేసుకుందాం. అలాగే కొద్దిగా ఆవాలు, కొద్దిగా జీరా కూడా వేసుకుందాం. ఇందులో రెండు ఎండుమిర్చి కూడా వేస్తున్నాను. నాలుగు కరివేపాకు రెబ్బలు కూడా వేశాను. పోపు అయిపోయింది కదండి. ఇందులోనే సన్నగా తరిగిన ఉల్లిపాయ ముక్కలు వేస్తున్నా. ఉల్లిపాయల్ని బాగా దోరగా వేపుకుందాం. ఉల్లిపాయ ఫ్రై అయిందండి. దీనిలో కొద్దిగా అల్లం వెల్లుల్లి పేస్ట్ కూడా వేసుకుందాం. ఎండాకాలం కదండి, ఆయిల్ ఎంత తక్కువ వాడితే అంత హెల్త్కి మంచిది. అందుకే నేను ఆయిల్ ఎక్కువ తీసుకోలేదండి. రెండు టేబుల్ స్పూన్లు మాత్రమే వేసా ఇందులో.
అల్లం వెల్లుల్లి పేస్ట్ కూడా బాగా దోరగా వేగిందండి. ఇప్పుడు ఒక ఐదారు పచ్చిమిర్చి ఇలాగ మిక్సీలో వేసి పేస్ట్ చేసి పెట్టానండి. ఇది ఇందులో వేస్తున్నాను. కొద్దిగా సాల్ట్ కూడా వేస్తున్నానండి. ఇప్పుడు ఇందులో ఒక మూడు కోడిగుడ్లు వేసేస్తాను. ఇందులో కొద్దిగా చిటికెడు పసుపు కూడా వేస్తున్నాను. చూశారు కదండి, మనం వేసుకున్న కోడిగుడ్డు ఇలా పొరుటు అంతా బాగా ఫ్రై అయిన తర్వాత ఇందులో ఇప్పుడు క్యాబేజీ వేసుకుందాం. మనం ముందుగానే ఉడికించి పెట్టుకున్నాం కదండి క్యాబేజీ, ఇందులో వేసేసాను. చూశారు కదండి, క్యాబేజీ కర్రీని ఇలా చేసుకుంటే క్యాబేజీ అంటే ఇష్టం లేని వాళ్ళు కూడా కమ్మగా తింటారండి. చాలా టేస్టీ కూడా ఉంటుంది. చూశారుగా ఎంత చక్కగా వచ్చిందో. దీంట్లో ఏ మసాలాలు అక్కర్లేదు. ఇందులో కొద్దిగా కసూరి మెంతి కూడా వేస్తున్నానండి. ఇప్పుడు సన్నగా తరిగి పెట్టుకున్న కొత్తిమీర కూడా కొద్దిగా వేసుకుందాం. ఇప్పుడు ఒకసారి దీన్ని బాగా కలుపుకుందాం. చూశారు కదండి మన క్యాబేజీ కర్రీ ఎంత బాగా వచ్చిందో. దీన్ని రైస్లో కానీ చపాతీలో కానీ సూపర్ టేస్ట్ ఉంటుందండి. మీరు కూడా ఒకసారి ఇలా ట్రై చేసి చూడండి. చాలా సింపుల్ అంటే సింపుల్గా త్వరగా చేసేసుకోవచ్చండి దీన్ని. చూశారు కదా ఎలా వచ్చిందో, పొడి పొడిగా చాలా చక్కగా క్యాబేజీ ఇగురు బ్రహ్మాండంగా ఉందండి. మీరు కూడా ఒకసారి ట్రై చేయండి. ఓకేనండి, కర్రీ అయిపోయింది. దించేసుకొని రైస్లో వడ్డించుకొని తినేద్దాం. ఈ వీడియో కనుక మీకు నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి.